బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ మరి కుందూరు గణేష్ చారి గారు ఈరోజు మరి రాజకీయ ప్లే బీసీల రాజకీయ ప్లేయర్కి మరి ఉన్నారు ఇక్కడ. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చారు, మా పార్టీ ఇస్తుంది, మా పార్టీ ఇస్తారు, ఖచ్చితంగా మీకు అరవై సీట్లు వచ్చేటట్టు అంటారు, ఎలా చూడాలి దీన్ని మరి?
సార్, ముందు మీ ఛానల్కు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మా న్యూస్ కవర్ చేయడము ఇదంతా ఒక శుభసూచకం అండి. మేము జనాభాలో సిక్స్టీ పర్సెంట్ ఉన్నమాట వాస్తవం అండి. సిక్స్టీ పర్సెంట్ ఉన్న మేము స్వాతంత్ర డెబ్బై సంవత్సరాల చరిత్రలోనే అడుగడుగున అన్యాయం జరుగుతుంది సార్. మాకు మా కులాలకు మాకు ఈ గొర్రె గొర్రెనిచ్చో బర్రెనిచ్చో ఏదో చిన్న చిన్న విషయాలు ఇచ్చుకుంటూ మమ్మలను మాకు చాలా అధికార అధికారం చేసే పార్టీలు మాకు అన్యాయం చేస్తున్నమాట వాస్తవం సార్. మరి మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇవాళ జాతీయ అధ్యక్షుడు అయిన తర్వాత గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము అన్ని సభలు చేసుకుంటా అన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలని, రాష్ట్ర ప్రభుత్వాలను కూడా, అన్ని రాష్ట్రాలలో కూడా ఏ రాష్ట్రంలో ఏ సమస్యతో సతమతమవుతారో ఆ సమస్యను పరిష్కరించడానికి మేము ముందుంటున్నామన్నా. ఎందుకంటే మాకు చాలా అన్యాయం జరిగిందండి. చెప్పాలంటే ఒక్కటి కాదు, రెండు కాదు. ఇప్పుడు మా మా డాక్యుమెంటరీ మీరు చూశారు, మీరు చూసింటే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు ఇరవై నాలుగు మంది ముఖ్యమంత్రులు మారినా కానీ మాకు బీసీకి పూర్తిగా అన్యాయం జరిగిన మాట వాస్తవం. మరి మాకు ఇప్పుడన్నా అన్ని పార్టీల వాళ్ళు గుర్తించి మరి రాజకీయంగా మరి మాకు సముచితమైన స్థానం కొన్ని పార్టీలు ఇప్పుడే డిక్లేర్ చేసినాయి. మరి బీసీనే ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి కొన్ని పార్టీల వాళ్ళు చెప్తున్నారు. మరి అట్లా బీసీలకు అరవై స్థానాలు అంటే నూట పంతొమ్మిది స్థానాల్లో దాదాపు మాకు అరవై స్థానాలు తగ్గకుండా మరి మాకు రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ మాకు అవకాశం ఇవ్వాలి. ఇవ్వని పార్టీలకు కూడా గుణపాఠం చెప్పని తయారున్నాం సార్. ఎందుకంటే అది కూడా మేము వెనుక భూమిగా ఇక మమ్మల్ని వెనుకబడేశారు. వెనుకబడిన తరగతులు వెనుకబడిన తరగతులన్నీ మనం వెంట వెనుకబడేశారు. కానీ మేము ఇప్పుడే వెంటబడతాం సార్. ఇక మీ వెంట పడతాం, ఇక మమ్మల్ని వెంట వెనుకబడేసిన వారు వెంట పడతాం, ఇక వెంటబడి వదిలిపెట్టాం సార్. ఎందుకంటే ఇప్పటికే మా పిల్లల భవిష్యత్తు మాకు మరి దాదాపు నేనైతే నలభై సంవత్సరాలు నేనే ఈ బీసీ సంఘాలు తిరుగుతున్నా, అడుగడుగున అన్యాయమే సార్. ఇక ఏదో ఒక లాస్ట్ పీరియడ్లో మాకు ఏదో గొర్రెనిచ్చో బర్రెనిచ్చో చిన్న చిన్న స్కీములు ఇచ్చి మమ్మల్ని టైంపాస్ చేస్తారు తప్ప నిజమైన రాజకీయంగా మాకు కావాలి సార్. మరి ఇవాళ మా తీర్మానాలు కానీ మా మా విషయాలు కానీ మరి అన్ని పార్టీలకు మేము తెలియజేయడం జరిగింది. మరి రేపటి నుంచి కూడా మా జాజుల శ్రీనివాస్ గౌడ్, మేము, మా వరికుప్పల మధు, మా తమ్ముళ్ళు, మా రవి రవికృష్ణ, మా కుంచదర్ సీను, విక్రమ్, శ్యామ్ అందరం కలిసి ఆల్ పార్టీ పార్టీ ప్రెసిడెంట్ కలుస్తున్నాం సార్. మాకు పార్టీలు ఏ పార్టీలు అయితే మాకు సరైన స్థానం ఇస్తుందో, ఏ పార్టీ అయితే మమ్మల్ని గుర్తిస్తుందో ఆ పార్టీలకే బీసీల మద్దతు ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తాం సార్. ఇప్పుడు బీసీలది ఏ విధంగా మరి చైతన్యం వచ్చిందో మీకు తెలియని విషయం కాదు. ఇక మేము ఊరుకునేది లేదు సార్. మేము పా మాకు మాకు మద్దతు ఇచ్చిన పార్టీలకే, మాకు మాకు అనుకున్న స్థానాలు ఇచ్చిన పార్టీలకి మేము మద్దతు తెలియజేస్తామని చెప్పి మీ ద్వారా మరి ప్రభుత్వాలను, ఆల్ ప్రభుత్వాలను, ఎందుకంటే మరి ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వాలను కూడా మరి కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, తర్వాత బీఆర్ఎస్ కానీ, మరి ఏ పార్టీ అధికారంలో రావడానికి ఎన్నికల్లో పోటీ చేస్తుందో వాళ్ళందరూ కూడా మమ్మల్ని గుర్తించిన పార్టీలకి మేము మద్దతు తెలియజేస్తాం సార్. Thank you
గతంలో కూడా టీడీపీ తెలంగాణ రాష్ట్రంలో సీఎం చేస్తామని చెప్పారు కదా, ఎందుకు మరి బీసీ లేకంగా లేకపోయారు?
సార్. అప్పుడు మేమే సార్, మేము ఆర్కెస్ట్రా ఏమో ఆ రోజు ఎనిమిది కుల సంఘ అధ్యక్షులు పోయాం సార్. పోతే అప్పుడు మాకు కొంతమంది టికెట్లు ఇవ్వాలని చెప్పి మా ఆర్కెస్ట్రా గారు నాకు, మరి అదే వడ్డెర సంఘం అధ్యక్షుడికి, నాయి బ్రాహ్మణ అధ్యక్షుడికి మమ్మల్ని అందరూ చూపెట్టి అడిగాడు సార్. అడిగితే నేను ఎవరికి ఇవ్వను, ఆర్కృష్ణ గారికి ఇస్తున్నా. ఆర్కృష్ణ గారికి ఇచ్చిన వెంటనే క్యాండిడేట్ను కూడా ముఖ్యమంత్రి క్యాండిడేట్ను ఆర్కృష్ణ గారు డిక్లేర్ చేస్తా అని చెప్పి మా ముందర చెప్పింది సార్. అది మేమే చెప్పించినాం సార్. అది ముందుగా డిక్లేర్ చేయండి, మాకు టికెట్లు ఇవ్వకుండా పర్వాలే. ఆ పార్టీలోనే నేను ముప్పై సంవత్సరాలు పనిచేసిన సార్. అయితే చేసినా కానీ మాకు టికెట్లు ఇవ్వకుండా పర్వాలేదు, ఆర్కృష్ణ సీఎం చేసిన ప్రకటించండి సార్, మీరు గంట సేపు నాకు టైం ఇవ్వండి, నేను ప్రకటిస్తానని చెప్పారు. కానీ వాతావరణం ఎట్లుందంటే తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తున లేచి సార్, ఆ సమయంలో కొట్టుకుపోయింది. మరి ఆయన గెలిపించాము సార్, మేము అందరం కలిసి కట్టి గెలిపించాము. మరి ఇప్పుడు రాబోయే పార్టీలో కూడా మరి ఆంధ్ర జగన్ కూడా మన ఎమ్మెల్సీ విషయంలో కానీ కార్పొరేట్ చైర్మన్ విషయంలో కానీ ఎక్కువ మటుకు బీసీలకు న్యాయం చేశాడండి. ఇప్పుడు కూడా చేసే పార్టీలు మేము గుర్తిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం
ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ సంక్షేమాలని అలా చూసినట్టయితే లక్ష రూపాయలు బీసీలకు ఇస్తున్నాం, ఒక పదిహేను కులాల వాళ్ళకి ఇస్తున్నామని, మేమే ఎమ్మెల్సీలు ఇచ్చామని అంటూ కూడా చెప్పుకుంటారు కదా, దీని ఎలా చూడాలి మరి?
సార్. ఇప్పుడు మీకు తెలియని విషయం కాదు సార్, మాకు ఒక రెండు కోట్ల మంది దాకా మేము ఎలిజిబుల్ ఉన్నాం సార్ లోన్ల కోసం. మా వాళ్ళు మన లక్ష రూపాయలు ఇచ్చేవరకు ఐదున్నర లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఐదున్నర లక్షల మందిలో ఐదున్నర వేల మందికే ఇస్తాను నిన్న ప్రకటన వచ్చింది సార్. చాలా దారుణం ఇది. ఎందుకంటే ఇదంతా ఇక ఇప్పుడు రెండు వందల మందికి ఇస్తాము, ఒక్కొక్క మండలానికి యాభై మందికి ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు నిన్న గంగుల కమలాకర్ గారు. ఇట్లా యాభై మందికి వంద మందికి వచ్చి ఎలక్షన్ వచ్చేసి ఎలక్షన్ కూడా వచ్చినా ఎవరికి ఇవ్వమని చెప్తారు. ఇదంతా మభ్యపెట్టనీకే సార్, మాకు మా జీవితాలు మారని కాదు ఇది ప్రభుత్వం.
అలాగనే ఈ బీసీ కులాలు ఉన్నటువంటి యాదవ్ సోదరులకు మరి గొర్రెలు ఇవ్వటం కానీ, మరి అలాగే చూస్తే గౌడ్ సోదరులకు కూడా కార్పొరేషన్ కూడా ఇచ్చారు మొన్నటికి మొన్న. అలాగే చూసినట్టయితే వాళ్ళు ఒకరన్నా బీమా కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మేమే ఎక్కువగా బీసీలకు చేస్తున్నామని చెప్తున్నారు.
అయితే ఇంకా చేయాలి సార్, ఇంకా చేయాలి, చేస్తున్నారు, కొంతవరకు చేస్తున్న మాట వాస్తవం ఒప్పుకుంటా, ఇంకా చేయవలసిన అవసరం ఉంది. గొర్రెనో బర్రెనో ఇచ్చిన మాట వాస్తవం, నేను కాదంటలేను. కానీ మాకు రాజకీయంగా రాజ్యాధికారం కావాలని కొట్లాడుతున్నాం సార్. మాకు రాజకీయ రేపు ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వండి, మీరు మీరు సిక్స్టీ పర్సెంట్ మాకు ఇవ్వండి, లేదంటే లాస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అని ఇవ్వండి, ఒప్పుకుంటాం. కానీ మాకు ఏదో గొర్రెనిచ్చి బర్రెనిచ్చి మభ్యపెట్టుడు తప్ప మాకు రాజ్యాధికారంలో వాటా ఇవ్వండి. మరి మేము కొన్ని సంవత్సరాలు ఫైట్ చేస్తున్నాం, మీకు జెండాలు మోస్తున్నాం. అసలు ఒక్కొక్క పార్టీలో అయితే నేను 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 నా వ్యక్తిగతంగా నేను కుందారం గణేశ్చారి బీసీ కుల సంఘాల చైర్మన్గా మరి ఒక పార్టీ నేను ముప్పై ఏళ్ళు పనిచేశాను సార్. అయినా మాకు ఎలాంటి గుర్తింపు రాలే. మరి ఇప్పటికైనా పార్టీలు మరి ముఖ్యమంత్రి గారు కానీ పార్టీల నడిపించే నాయకులు కూడా మాకు సరైన ప్రాధాన్యత ఇవ్వాలి మీ ద్వారా కోరుతున్నాం సార్.
అయితే బీసీ నాయకులు అయినటువంటి కల్వకుర్తిలో తల్లోజు ఆచార్యారికి టికెట్ ఇచ్చినా కూడా అక్కడ గెలిపించుకోవట్లేదు. అలాగనే ఎల్బీ నగర్లో రెండుసార్లు టికెట్ ఇచ్చినా గెలిపించుకోవట్లేదు. మరి ఎవరు దాన్ని చూడాలి ఇది?
ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమైందంటే ఒక అగ్రకులాల చేతి కింద మాకు టికెట్లు ఇస్తారు సార్. ఒక పెద్దందారి వ్యవస్థలు నడిపించే భూస్వాముల మీద మాకు టికెట్లు ఇస్తారు సార్. ఉదాహరణకు మొన్న కార్పొరేషన్లు అట్లే జరిగింది, తల్లోజు ఆచార్యకి అట్లే జరిగింది. అట్లా అసలు వ్యక్తుల మీద మాకు టికెట్ ఓడి సీట్లు ఇస్తారు సార్. ఓసారి మా రమణాచారికి ఇచ్చారు ఇదివరకు, మోనాచారికి ఇచ్చారు ఇదివరకు టికెట్. కానీ అక్కడ ముస్లిం ఉన్న ఏరియాలో చాలా డబ్బున్న వ్యక్తుల పేరు మీద అక్కడ టికెట్లు ఇవ్వడం వల్ల మా వాళ్ళు ఓడిపోవలసిన పరిస్థితి వచ్చింది సార్. మేము అనుకున్న స్థానాలు అడగ ఇవ్వండి, మేము ఎక్కడెక్కడ పోటీ చేస్తాం ఆ స్థానాలు ఇస్తే మేము గెలుస్తాం సునాయాసంగా.
సో అరవై టికెట్లు కావాలంటారు, అన్ని పార్టీలలో గెలిచిన వాళ్ళని ఏకం చేస్తారా మీరు, లేదా మీరే అరవై టికెట్లు ఇప్పించుకుంటారా?
లేదు, మేమైతే ఫస్ట్ ఒక్కొక్క పార్టీ నుంచి అరవై టికెట్లు కావాలని అడుగుతున్నాం సార్. ఒక్కొక్క పార్టీ కాంగ్రెస్ కూడా అరవై అరవై స్థానాలు బీసీలకు ఇవ్వాలి, అదేవిధంగా బీఆర్ఎస్ అరవై స్థానాలు ఇవ్వాలి, బీజేపీ వాళ్ళు కూడా అరవై స్థానాలు ఇవ్వాలి. అట్లా కొట్లాడుతున్నాం. అట్లా కొట్లాడి టోటల్గా వాళ్ళు ఏమైనా వెనక ముందు చేసినా మేము అరవై స్థానాలు గెలిపించుకోవడానికి మా సంఘం తరఫున మేము ప్రయత్నాలు చేస్తున్నామండి.
గతంలో గ్రామ పంచాయతీలో ముప్పై రెండు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై ఏడు చేస్తే ఏ సంఘం వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేదు అన్నారుగా.
మేము మాట్లాడాము సార్, మేము మాట్లా ఆ విషయంలో మేము చాలానే మాట్లాడాము. ఎందుకంటే మా అన్యాయాన్ని మేము వాళ్ళు కొద్దిగా రిజర్వేషన్ తగ్గిన మాట వాస్తవం, మాకు ముప్పై మూడు పర్సెంట్ రావాలి, అది ఇరవై ఏడు శాతం నుంచి కాదు. మున్సిపల్ ఎలక్షన్ అయితే మాకు పద్దెనిమిది శాతం వచ్చింది, చాలా బాధపడ్డాము. కానీ ఇప్పుడు అది జరగకుండా మేము ఎదురు చూడడానికి తయారున్నాం సార్.
రాబోయే రోజుల్లో కార్యాచరణ ఎలా ఉంది? ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలక్షన్ కనుక ఎలా ప్రెజర్ చేసే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు చెప్తున్నాం కదా సార్, మాకు ఏ మా బీసీలను గుర్తించే పార్టీలకే మా మద్దతు తెలియజేస్తాం సార్. మా బీసీలకు ఏ పార్టీ అయితే అధికారంలోకి మాకు అవకాశం ఇవ్వదో, మాకు ఎమ్మెల్యే సీటు పోటీ చేయడానికి అవకాశం ఇవ్వదో, మరి ఆ పార్టీలు మేము గుర్తించడం లేదు. ఆ పార్టీకి తగిన బుద్ధి బుద్ధి కూడా చెప్తాం సార్.
సో మరి ఈ కార్యాచరణల ద్వారా మరి ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలుగా కొట్లాడుతున్న మందకృష్ణ మాదిగ గారు గారిని అందరు కలుపుకుపోయే అవకాశం ఉందా?
ఉన్నదండి అందరినీ మా బీసీ సంఘాలను, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు. మరి ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు డైరెక్ట్ చెప్పిండండి, బీసీ నా తమ్ముడికి మన శంకరాచార్య అని చెప్పి అక్కడ మా మునుగోడులో టికెట్ ఇవ్వడం జరిగింది. మరి నేను మొన్న కలిసి ఆర్ఎస్ ప్రసాద్ ప్రవీణ్ కుమార్ గారిని బీసీలనే ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించిండు. అక్కడ జగన్ గారు ప్రకటిస్తున్నారు ఎమ్మెల్యే స్థానాలు ఎక్కువ బీసీలకు ఇస్తామని. మరి మీరు కూడా ప్రకటన చేయవలసిన అవసరం ఎంతైనా సార్.
ఏ రాజకీయ పార్టీ అయినా చతకీల పడ్డప్పుడు ఎవరినో ఒకరు ముఖ్యమంత్రి చేస్తారు. గతంలో కేసీఆర్ కూడా అన్నారు. మరి దీన్ని ఎలా చూడాలి?
సార్ ఇదివరకు జరిగింది జరిగింది సార్. ఇప్పుడు మాత్రం మా బీసీలు చైతన్యవంతమైంది సార్. చైతన్యమైంది కాబట్టి కం కంపల్సరీ మాకు జరిగిన అన్యాయాన్ని మేము ప్రతి ఒక్క కులం వారి, ప్రతి ఒక్క నూట ముప్పై మూడు కులాలు మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరం కలిసికట్టుగా గుణపాఠం చెప్పడానికి తయారున్నాం సార్. మమ్మల్ని గుర్తించని ఎడల
సో మీరు ఇలా మాట్లాడతారు, ఇలాగ పోరాటాలు చేసి పోరాటం చేసి ఏదో ఒక ఎమ్మెల్సీ ఏదో రాజ్యసభ ఇస్తే సపకుండా పోయి ఈ ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది బీసీలకు అని చెప్తున్నారు కదా, దీన్ని ఎలా చూడాలి?
అట్లా కొంతమంది ఉంటారు సార్. కానీ మేము మా మా జాజుల శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఆయనకి వైఎస్ రాజశేఖర పీరియడ్లో కూడా అవకాశం వచ్చింది, నేను పోను అన్నాడు. మరి అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు కూడా అవకాశం ఇస్తాను శ్రీనివాస్ గౌడ్ మీకు అన్నాడు, నేను పోను అన్నాడు. నాకు బీసీలను ముఖ్యమంత్రి చేసిన తర్వాతనే నేను ఇది వదిలిపెడితే అదివరకు దాకా నేను నేను నా ఒక్కడి కోసం కాదు, నేను పోవాల్సిన అవసరం లేదని చెప్పి అంటుడు. ఆ సంఘంలో మేమంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాం సార్.
ఎప్పటిదాకా ఉంటారు, అలాగనే ఉంటారు, ఏ పార్టీకి మద్దతు చెప్పకుండా?
ఉంటాం సార్, ఉంటాం sir.
Thank you.
Thank you, నమస్కారం.